అంటే చూడండి, రెండు నిమ్మకాయలు అంత సైజు వెన్న ఉన్న వేసుకోవాలన్నమాట మనం. అలాగే నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాను. చింతపండు మాత్రం కొంచెం ఎక్కువగా తీసుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. చూసారు కదా. ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలి అంటే చక్కగా ఒకసారి మనం అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి చక్కగా వీటిని మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు వారం రోజుల పాటు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు చక్కగా నిల్వ ఉంటుందన్నమాట. కానీ మీరు ఏం చేయాలి అంటే చాలా ఉడకబెట్టడం విధానం బట్టి మనకి అది నిలవ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏదో కొంచెం కొంచెం మగ్గబెట్టేసి మీరు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీకు ఒక మూడు రోజులు అంతవరకే ఉంటుంది. కొంచెం చాలా చక్కగా ఎక్కువగా ఇలా విధంగా మగ్గబెట్టుకొని చేసుకుంటే వన్ వీక్ వరకు ఉంటుంది. ఇన్స్టెంట్గా మనం ఏదైనా చట్నీ ప్రిపేర్ చేయలేకపోయినా అప్పటికప్పుడు మనకి టిఫిన్స్లో దీన్ని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది. చూసారు కదా, ఒక ప్లేట్ నేను దీని మీద పెట్టి ఈ విధంగా చక్కగా మగ్గించాను. టమాటోస్ చాలా బాగా మగ్గాయి, చింతపండు జ్యూస్ కూడా మనకి బాగా వచ్చింది. చూసారు కదా, టమాటో రసం బాగా పట్టింది అన్నిటికీ. పుదీనా కూడా మనకి చాలా బాగా మగ్గిపోయింది, అసలు ఎక్కడ కనిపించకుండా. చూసారా, గ్రీన్ చిల్లీస్ కూడా చాలా బాగా మనకి ఉడికిపోయాయి అనమాట. కానీ ఇది ఇలా ఉంటుండగా మనం మిక్సీ పట్టమండి, ఇంకా దీన్ని చాలా మనం గట్టిగా తయారు చేయాలన్నమాట. దీన్ని ఏం చేయాలంటే చాలా మనకి దగ్గర పడిపోవాలి పూర్తిగా. ఇంకా మరి కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ప్రొసీజర్లో మీరు మొత్తం చేసుకోవాలి. చూసారు కదా, చూసారు కదా టమాటా మనకి చాలా మంచిగా స్మూత్గా బాగా ఈ విధంగా ఉడికిపోవాలన్నమాట. ఎక్కడ కనిపించకూడదు, మనకి ముక్క కనిపించకుండా మొత్తం మగ్గిపోవాలి. అప్పుడు లాస్ట్లో ఏం చేయాలంటే గార్లిక్ క్లోవ్స్ తీసుకున్నానండి. ఒక ఒక పెద్దవి ఒక రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను అనమాట. తీసుకుని నేను వాటిని కూడా ఒలిచి ఈ విధంగా వేసేసాను. లాస్ట్లో వేసాను, మరీ వాటిని ఎక్కువ ఉడికిపోతే మనకి ఆ ఫ్లేవర్ తెలియదు, అందువల్ల నేను లాస్ట్లో వేసి చూసారు కదా మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి. చూసారు కదా టమాటా పుదీనా పచ్చడి ఇప్పుడు మనం చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత చక్కగా ఈ విధంగా మనకి మూత తీసేసి ఒక్కసారి అది మొత్తం మనకి ఈ విధంగా ఎలా చేసుకుని మిక్సీ పట్టుకోవాలి చల్లారాక. ఇప్పుడు ఈ విధంగా నేను మిక్సీ పట్ట వేసుకున్నానండి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేయించిన ఎండుమిరపకాయలు, అలాగే శనగపప్పు, మినపప్పు ఆయిల్లో వేసినవి, కొంచెం జీలకర్ర, వాటితో కలిపి మీరు గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే కొంచెం అలాగే చేశాను. పైన పోపు కోసం ఈ విధంగా శనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర ఆ విధంగా మీరు కొంచెం వేసుకుంటే పోపు బాగుంటుంది. లేకపోయినా కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో రైస్లో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Lavanya's Lifestyle. మరో మంచి వీడియో.